విశాఖ పెందుర్తి నరవ గ్రామంలో అనుమానాస్పద కాలిన మృతదేహం నరవ నిర్మాణ ప్రదేశంలో కాలిన మృతదేహం సుమారు వయసు ముప్పై నుంచి నలభై సంవత్సరాలు ఉండవచ్చన్న పెందెర్తి సి సతీష్ కుమార్ సంఘటన స్థలానికి డాగ్ స్క్వాడ్ క్లోజ్ టీమ్ మార్నింగ్ నైన్ థర్టీ నైన్ ఫార్టీకి అండి అరౌండ్ ఇక్కడ నరవ ఏరియాలోని ఓపెన్ ప్లేస్లోని ఇలాగ గుర్తు బాడీ కాల్చబడి ఉందని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది దాని మీద మా ఎస్ఐ గారు వచ్చాం వచ్చినా చూసాం అది యాక్చువల్లీ మన స్టేషన్కి ఇది పది పద్నాలుగు పదిహేను కిలోమీటర్ దూరం ఉంటుంది అది ఏరియా పదిహేను కిలోమీటర్లు ఉంటే వచ్చిన వెంటనే ఆ బాడీ అక్కడ ఒక గుంతలా ఉంది గుంతలో ఉంది సో దాని మీద ఏం చేసినాం వెంటనే మన క్లూజ్ టీమ్కి ఆప్షన్స్ పెట్టాం క్రూస్ టీము ఫింగర్ ప్రింట్ మన జాగ్ ట్రాకర్ ఉంటుంది స్టెఫన్ డేవర్గా తీసుకొచ్చాం వాళ్ళు క్లూస్ కలెక్ట్ చేస్తున్నారు అసలు ఈ డెడ్ బాడీ ఎవరిది అనేది ఫర్దర్ ఎంక్వైరీలో తెలుస్తాం ఈ చుట్టుపక్కల మిస్సింగ్ కేసెస్ వీడియో కెమెరాస్ అని కూడా ఫర్దర్ యాంక్ వయసు ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఉంటుందని జస్ట్ పిలిమినరీ దూసి బట్టి చూసిన దాన్ని బట్టి అనిపిస్తుంది అది మనవాళ్ళు ఇంకెవరు చెప్పలేదు వెరిఫై చేస్తాను నైట్ నుంచి మార్నింగ్ మధ్యనండి ఎప్పుడు జరుగుంటుంది నైట్ నుంచి మార్నింగ్ మధ్య అంటే ఫిలిమినరీ చూసిన దాన్ని బట్టి అనిపిస్తుంది